నాగార్జున సాగర్ ఎడమ కాలువ రెండో జోన్ పరిధిలో పాలేరు రిజర్వాయరు నుంచి బయటికి రాగానే ఒక 100 మీటర్ల దూరంలో భారీ గండి, దాదాపు 100 మీటర్ల గండి మొన్న భారీ వర్షాలకి వరదలకి పడ్డది. దీన్ని నిర్మాణం చేయటంలో ఇప్పటి వరకు ప్రభుత్వం సకాలంలో పూర్తి చేయలేదు. ఇప్పుడు పనులు ప్రారంభమవుతున్నాయి. ఈ రోజు తెలంగాణ రైతు సంఘం బృందం ఇక్కడ వచ్చి పరిశీలించాం. ఈ ఎడమ కాలువ ఆయకట్టు పరిధిలో ఖమ్మం జిల్లాలో 2.5 లక్షల ఎకరాలు సాగు అవుతా ఉంది. కల్లూరు ప్రాంతం, తల్లాడ, అదేవిధంగా ఏనుకూరు, బోనకల్ బీబీసీ కింద, అదేవిధంగా నేలకొండపల్లి మండలం, ముదిగొండ మండలం, ఈ ప్రాంతంలో అంతా కూడా వేలాది ఎకరాల్లో వరి పంట ఉంది. మొన్న వర్షాలకు అన్ని గళ్ళు పడి పొలాల్లో ఉన్న నీళ్ళన్నీ బయటికి పోయినటువంటి నేపథ్యంలో గత 15 రోజుల నుంచి మళ్ళీ వర్షాలు లేవు కాబట్టి 15 రోజుల నుంచి నీళ్లు ఒక వారం రోజులు అవసరం లేదు. ఇప్పుడు గత వారం రోజుల నుంచి నీళ్లు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో కాలువ నీళ్లు రాక రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పనులు కనుక ఇంకొక 10 రోజులు పట్టి నీళ్లు రావడం కనుక లేట్ అయితే దాదాపుగా లక్ష, లక్షన్నర ఎకరాల ఆయకట్టు పూర్తిగా ఎండిపోయే ప్రమాదం ఏర్పడదు. అందుకనే యుద్ధ ప్రాతిపదికన రేయింబగళ్ళు కష్టపడి ఈ గండిని పూడ్చి నీళ్ళిచ్చి వరదలకు ఎంత నష్టం జరిగిందో దానికంటే 3 రెట్లు ఎక్కువ అదనంగా నష్టం జరిగే ప్రమాదం అనేది పొంచి ఉంది కాబట్టి ఖమ్మం జిల్లా రైతాంగం నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం బాధ్యత తీసుకుని దీన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు నాగార్జున సాగర్కి అధిక వర్షాల వల్ల, భారీ వర్షాల వల్ల పడిన గండి ఏదైతే ఉందో ఈ గండిని పరిశీలించడానికి తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒక బృందం పర్యటనకి రావడం అనేది జరిగింది. అధికారులు చెప్తున్నారు మేము ఇది 3-4 రోజులలో పూర్తి చేసి నీళ్లు ఇస్తామని. కానీ వాస్తవంగా ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఇంకా వారం రోజుల దాకా ఈ యొక్క పనులు పూర్తి కాని పరిస్థితి కూడా ఉన్నది. దీంట్లో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, అదేవిధంగా అధికారుల యొక్క నిర్లక్ష్యం, అట్లాగే మన జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. ఎందుకనంటే మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుడమేరు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి 3 చోట్ల గండి పడితే యుద్ధ ప్రాతిపదిక మీద 3 రోజుల్లో గండి పూడ్చిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ పడిన గండిని మాత్రం ఇప్పటికి 15 రోజులైంది వర్షాలు పోయి ఈ గండిని మాత్రం పూడ్చట్లేదు. రెండో వైపు ఇటువైపు కనీసం మంత్రులుగా తిరిగి చూసిన పరిస్థితి లేదు. మొన్న మనం చూసాం, ఏదైతే భక్త భక్తరామదాస్ ప్రాజెక్టు కానివ్వండి, లేదు సీతారామ ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ సీతారామ ప్రాజెక్టు ప్రారంభం చేయడం కోసం మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక 10 సార్లు ఆ కాలువ మీద ప్రతిరోజు కూడా పర్యటన చేసి పనులు మానిటరింగ్ చేసి నీళ్లు వదిలినని చెప్తున్నారు. కానీ ఇవాళ ఆ నీళ్లన్నా వస్తే కల్లూరుకి, అదేవిధంగా వైరాకి, మధిరకి కొంత పంటలు కాపాడుకోవడానికి అవకాశం. కానీ ఆ నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. ఈ నీళ్లు రాక ఆ నీళ్లు రాక రైతాంగం పెట్టిన పెట్టుబడి అంతా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ గండిని పూర్తి రైతాంగాన్ని నీళ్లు ఇచ్చి ఆదుకోవాలని రైతాంగం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆగస్టు 31వ తారీఖు కురిసిన వర్షాలకు పాలేరు కాలువ నుంచి మొత్తం కూడా పెద్ద ఎత్తున గండిపడి మొత్తం ఇది కావడం జరిగింది. ఇప్పటికీ వాళ్ళు పని మొదలు పెట్టడమే వారం రోజుల తర్వాత పని మొదలు పెట్టారు. ఇంతవరకు ఆ పని కూడా స్పీడ్ కావట్లేదు. మంత్రి గారు వచ్చేసి వారం రోజులలో, 4 రోజులలో, 5 రోజులలో నీళ్ళు ఇవ్వాలి, నీ ఎట్టి పరిస్థితులు అని చెప్పి చెప్తున్నారు. అయినా కానీ పని కావట్లేదు. ఇక పాలేరు నుంచి మొదలు పెడితే కూసుమంచి మండలంలో ఉన్న నేలకొండపల్లి వరకు పాతకాలువ పనులు కూడా మొత్తం కూడా ఎక్కడి ఎక్కడే ఇదవుతుంది. పొలాలు మొత్తం కూడా కొట్టపోయిన పొలాల కన్నా ఎక్కువ కూడా ఇప్పుడు ఎండిపోయే పొలాలు పెద్ద మొత్తంగా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మంత్రి గారు, ముగ్గురు మంత్రులు గారు ఇంతవరకు స్పందించి సరైన పనులు చేపట్టలేదు. కాబట్టి ఇప్పటికైనా చూసి రైతాంగం మొత్తం కూడా కన్నీళ్లతో ఏడుస్తున్నారు ఒక్కొక్కళ్ళు. యాసంగిలేమో మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు పాలేరు నియోజకవర్గంలో నీళ్ళు ఇస్తాం, వరి పంట వేసుకోమని చెప్పారు. అప్పుడేమో నీళ్ళు ఇవ్వకుండా అట్లా నష్టపోయారు. ఇప్పుడేమో పెద్ద మొత్తంగా ఈ విపత్తు వచ్చేసి కొట్టపోయిన పొలాలు కొట్టపోయినాయి. మిగిలిన పొలాలని కాపాడుకోవాలన్నా కానీ ఇప్పుడు 2-3 రోజులలో నీళ్ళు ఇస్తే తప్ప పంటలు కాపాడుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మంత్రులు గారు ఇప్పటికైనా స్పందించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి కూసుమంచి సిపిఎం పార్టీ తరఫున కోరుతున్నాం.